శివపూజలో రుద్రాక్షను సమర్పించడం వలన అనంతమైన పుణ్యం లభిస్తుందని, రుద్రాక్షను ప్రసాదంగా భావించి ధరించడం వలన మహాదేవుని అనుగ్రహం శాశ్వతంగా ఉంటుందని విశ్వాసం. అయితే మీరు రుద్రాక్షను కోరికలకు, వృత్తి వ్యాపారాలకు నియమానుసారం ఉపయోగించినప్పుడు ఐశ్వర్యం మరింత పెరుగుతుంది. మీరు ఏదైనా వ్యాపారం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆశించని పురోగతిని పొందలేకపోతే ఈ కష్టాన్ని అధిగమించడానికి, వ్యాపారంలో ఆశించిన లాభం పొందడానికి పదమూడు ఒకముఖి, పద్నాలుగు ముఖి రుద్రాక్ష ప్రత్యేకంగా ధరించాలి. వైద్య వృత్తిలో విజయం సాధించడానికి త్రిముఖి, నాలుగు ముఖాలు, తొమ్మిది ముఖి, పది ముఖి, పదకొండు ముఖి రుద్రాక్షలను ధరించాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రుద్రాక్షలన్నీ వైద్యులకు, వైద్య రంగానికి సంబంధించిన వ్యక్తులకు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు న్యాయ సంబంధిత వృత్తిలో పురోగతి సాధించడానికి, ఆశించిన విజయాన్ని పొందడానికి మీరు ప్రత్యేకంగా ఏకముఖి రుద్రాక్షను ధరించాలి. అంతేకాదు, ఐదు ముఖాలు, పదమూడు ముఖాలు కలిగిన రుద్రాక్షలు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రాజకీయ రంగంలో మీ స్థానాన్ని పదిలపరుచుకోవాలంటే, ఈ రంగంలో మీ స్థానాన్ని, స్థాయిని పెంచుకోవాలనే కోరిక ఉంటే మీ కోరిక నెరవేరడానికి ఏకముఖి, పదమూడు ముఖి, పద్నాలుగు ముఖి రుద్రాక్షలను పూజించాలి. engineering రంగంలో విజయం సాధించడానికి ప్రత్యేకంగా తొమ్మిది ముఖి లేదా పన్నెండు ముఖి రుద్రాక్షలను ధరించాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రుద్రాక్ష సాంకేతిక పనిచేసే వారికి చాలా పవిత్రమైనది, ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది.